అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈ మాట అనడం మొదలుపెట్టి రేపు ఫిబ్రవరి 21, 22 అప్పటికి 5 ఏళ్ళు అవుతుందండి. నాకు తెలిసి అడపాదడపా 1-2 రోజులు గ్యాప్ తప్పితే ఈ 5 ఏళ్ళు వరుసగా వరుసగా వీడియోలు చేశాను. దాదాపు 25, 26 దేశాల నుంచి కూడా వీడియోలు చేసాము. ప్రతిరోజు ఎలక్షన్స్ తర్వాత 3 వీడియోలు లేకపోతే మినిమం 2 వీడియోలు చేస్తూనే ఉన్నాము. అండ్ వీడియోలు చేయాలి అంటే అది ఒక ఎత్తండి, కానీ దానికి మ్యాటర్ మనం వెతుక్కోవాలి, లేకపోతే ఏముంది మాట్లాడాలి అనేది అది ఒక ఎత్తండి. చాలామంది మనకు సపోర్ట్ చేస్తుంటారు, అన్న ఈ విషయం మీద మాట్లాడేదని. చాలామంది త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఎన్ఆర్ఐస్ అందరూ కూడా మెసేజ్లు పెడుతుంటారు, దీని గురించి మాట్లాడు ప్రదీప్, ఇది బాగుంది, ఈ టాపిక్ ఇంపార్టెంట్ అని. మనము అది రిలవెంట్ అనుకుంటే మనం మాట్లాడుతూ ఉంటామండి. అండ్ కొన్ని కొన్ని టాపిక్స్ మనకు చెప్పినా మనము మాట్లాడలేకపోవచ్చు, ఎందుకంటే ఒక కనెక్టివిటీ అనేది అవసరం అండి. కంటిన్యూటీ అండ్ కనెక్టివిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనం వీడియోలు చేసేటప్పుడు. అంటే ఈ వీడియో మనం మాట్లాడితే ఇది వెళ్తుందా వెళ్ళదా అనేది ఒక అంచనాకు వస్తాం మనం, ఎందుకంటే మనము అన్నీ కూడా మన ఆడియన్స్ ఏం కోరుకుంటున్నారో అవి మనకు తెలుస్తూ ఉంటాయి. సో అలా గ్యాప్ లేకోకుండా చేస్తూనే ఉన్నాను. ఒక 3-4 నెలల క్రితం నాకు అనిపించిందండి, అంటే ఒక కొద్దిగా గ్యాప్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి, అది కూడా డిసెంబర్ టైంలో అని నేను అనుకున్నాను. ఒక గ్యాప్ తీసుకొని అండ్ ఆల్సో ఎలా మనం ఛానల్ని ఇంకా బెటర్గా ఇంకా వైడర్ ఆడియన్స్కి రీచ్ అయ్యేలాగా ఎలా చేయాలన్న ఆలోచన కూడా ఉంది. సో నేనైతే డిసెంబర్ 21 జగనన్న బర్త్డే తర్వాత అప్ టు సంక్రాంతి అయిపోయేంత వరకు గ్యాప్ ఇద్దాము. ఒకటి రిఫ్రెష్ అవ్వడము, రెండు చాలామంది చాలా రకాలుగా మెసేజ్లు పెడుతూ ఉంటారు, నేను చాలా చూస్తూ ఉంటాను. సరిగా పడుకో ప్రదీప్, నీకు కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వస్తాయి, లేకపోతే ఇది జాగ్రత్త అది జాగ్రత్త అని చెప్తుంటారు. వాళ్ళందరికీ కూడా thanks. దానికంటే కూడా లైక్ నాకెక్కడా అంటే అలసట అనేది లేదండి, చేస్తూనే ఉంటాం, అది నిరంతర ప్రక్రియ, మనం మాట్లాడుతూనే ఉంటాం. అది మాట్లాడడం మనకి ఇష్టం కాబట్టి మనం మాట్లాడుతున్నాం. ఎన్నోసార్లు చెప్పాను, ఎవరో ఫోర్స్ చేస్తేనో ఎవరో ఇది చెప్పు అంటే మనం ఎప్పుడు చెప్పలేదండి. బట్ తప్పకుండా ఇంకా ఫిబ్రవరికి 5 ఏళ్ళు అవుతుంది. సో సంథింగ్ కొత్తగా ఇంకా ఏదైనా చేద్దాము, మరింతగా ప్రజలకు చేరువయ్యేలాగా చేద్దాము. అండ్ అఫ్ కోర్స్ ఇప్పుడు ఎన్ఆర్ఐ అఫైర్స్ జనరల్ సెక్రటరీ వచ్చిన తర్వాత లైక్ ఎన్ఆర్ఐస్ ఏం చేయగలరు అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడు ఇది ఒక బాధ్యత కూడా. అంటే వైఎన్ఆర్ గారి ఇంటర్వ్యూలో మాట్లాడినప్పుడు నాకు ఐడియా వచ్చింది, చక్కటి ప్రశ్న అడిగారు, మీరు ఏదైనా పొలిటికల్ పార్టీకి డబ్బులు ఇవ్వడమా లేకపోతే మీ ఊర్లో వచ్చేసి ఓటు వేయించడమా అంటే అది మాత్రమే కాదండి, చాలా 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 మంచి పనులు చేశారు ఎన్ఆర్ఐస్. చాలా గొప్ప విధంగా వారు దేశం కోసం, రాష్ట్రం కోసం వాళ్ళు పాటుపడ్డారు. మహామహులు ఉన్నారు. వాళ్ళందరినీ వెలుగులోకి తీసుకురావడం కూడా మన బాధ్యత. లైక్ ఒక్కొక్క ఎన్ఆర్ఐ వాళ్ళు ఏం చేశారు, ఎలా వాళ్ళ గ్రామంలో చేశారు, ఎలా వాళ్ళ మండలంలో చేశారు, వాళ్ళ నియోజకవర్గంలో చేశారు, ఎలా వాళ్ళు పాటుపడ్డారు అన్నది అవి కూడా వారంలో ఒక ఇద్దరు ముగ్గురిని పరిచయం చేస్తూ తప్పకుండా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళనే నేను చెప్తానండి. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళకు చెప్పాల్సిన వాళ్ళు వాళ్ళు ఉంటారు. మనం అంత కైండ్ అండ్ జనరస్ కాదు. మనం మన పార్టీకి ఉపయోగపడాలి, అదేవిధంగా ప్రజలకు ఉపయోగపడాలి. ఇదే మన అజెండా. సో మా పార్టీలో ఉండి ఎన్ఆర్ఐస్గా వాళ్ళు ఏమేమి కష్టపడ్డారు, ఏమేం చేశారు, ఇవన్నీ కూడా లైమ్ లైట్లోకి తీసుకురావాల్సిన బాధ్యత కూడా నా పైన ఉంది. So I want to make it much bigger and also I need a break. So December 21 నుంచి సంక్రాంతి వరకు, సంక్రాంతి తర్వాత కొంచెం గ్యాప్ ఇద్దాం అనుకున్నాను. మీ ఒపీనియన్ కూడా కావాలి. మీరు ఎలా చెప్తే అలా, లేదన్నా చేస్తుండండి అంటే చేస్తాను. బట్ ఒక 20-25 days, 1 month అనుకోండి, 1 month కొంచెం రిఫ్రెష్ అవుతే మనకు కూడా బాగుంటుంది. అండ్ తప్పకుండా గ్యాప్ తర్వాత మరింత పెద్దగా లైక్ ఇంకా ఎవరినైనా అపాయింట్ చేసుకోవడమా, అంటే ఎడిటర్స్ అవన్నీ పోను పోను మనం ఒక్కరమైతే మనం చేయలేమండి. ఇన్ని రోజులు మనం చేస్తూ వచ్చాము. But if I want to make it big, I need some kind of support. ఇంతవరకు నా వీడియోస్ నేనే మాట్లాడి, నేనే ఎడిట్ చేసి, నేనే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. బట్ డిఫరెంట్గా చేయాలన్న కాన్సెప్ట్ అయితే ఉంది. ఒక 4-5 నెలల నుంచి ఆ వర్క్ అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మేము జాయిన్ అవుతాం, మేము కనెక్ట్ అవుతామని చెప్తున్నారు. We need to materialize, అది ఒక రూపు తీసుకుని రావాలి. ఖచ్చితంగా ఆ 20 రోజుల్లో ఆ వర్కౌట్ బ్యాక్గ్రౌండ్లో అయితే జరుగుతూ ఉంటుంది. So we want to see what's the best we can do for YSR Congress party and also ప్రజలకి వాస్తవాలు తెలియజేయడంలో మన వంతు ప్రయత్నం మనం చేస్తూనే ఉంటాం. ఇంకా ఎక్కువగా ఎలా చేయాలన్నది ఖచ్చితంగా ఆలోచన అయితే ఉందండి. సో ఏదో ఈరోజు చెప్పేసి రేపటి నుంచి నేను బ్రేక్ అని కాకోకుండా లైక్ ముందే చెప్పాలి అనుకున్నాను. And I felt this is the right time. ఒక 1 month అనుకోండి, లేకపోతే 25 days అట్లా గ్యాప్ తీసుకొని I will be back. అదెప్పుడు జగనన్న బర్త్డే వరకు, తర్వాత ఆ గ్యాప్ ఉంటుంది. So until then I will be doing like 2 వీడియోలు 3 వీడియోలు చేస్తూనే ఉంటాను. బట్ ఆఫ్టర్ that ఖచ్చితంగా will try to make it bigger if possible. అవన్నీ వర్కౌట్ అవుతాయని అనుకుంటున్నాను. So I will come up with new ideas. మీకు కూడా ఏమైనా ఐడియాలు ఉంటే ఏ దాని గురించి మాట్లాడాలి అన్న దీన్ని హైలైట్ చేద్దాము, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న సమస్యలకు ఇట్లా మాట్లాడదాము. లేకపోతే చాలామంది మనకు సలహాలు ఇస్తూ ఉంటారండి. చాలామంది మాట్లాడారు, మనం చెప్పుకోవడంలో విఫలమయ్యాం, ఇంకా బాగా చెప్పుకుందాం ప్రదీప్ గారిని కొంతమంది చెప్తూ ఉంటారు. అది ఎలా మనం చేయగలము, లేకపోతే గత 5 ఏళ్లలో జగనన్న చేసినట్టు చెప్పుకోలేదు, ఇప్పుడు మనకు ప్లెంటీ ఆఫ్ టైం ఉంది, వాటి గురించి చెప్పడానికి ఎలాంటి ప్రయత్నం చేద్దాము, ఇంకా ఎవరినైనా పిలిపించి మాట్లాడడమా, ఎవరైనా ఉత్సాహవంతులు ఉంటే వాళ్ళని ఇన్వాల్వ్ చేయడమా, ఇవన్నీ కూడా జరుగుతాయండి.
ఆ రానున్న రోజుల్లో we will try to make much much bigger. నేను ఒక్కనే మాట్లాడమని కాకుండా ప్రజల సమస్యల్ని వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడితే వాటి గురించి ప్రస్తావిస్తూ, వాటిని హైలైట్ చేస్తూ will try to make it bigger. తప్పకుండా ఏం చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, ప్రజల కోసం మనం ఆలోచిస్తూనే ఉంటాము. సో మీకు ఏవైనా ఐడియాస్ వస్తే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మరింత ఉత్సాహంగా, మరింత బాధ్యతతో ప్రజల కోసం పనిచేద్దాం.